నకిలీ వైద్యుడిని అరెస్టు చేసిన ఎస్ఓటీ malkajgiri పోలీసులు. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని దమ్మాయిగూడ వెళ్లే దారిలో డి ఫార్మసీ చేసిన బండసాయి వర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ఏకంగా ఎంబీఎస్ వైద్యుడి అవతారం ఎత్తి వైరం లతశ్రీ మల్టీ స్పెషాలిటీ పేరుతో ఆసుపత్రిని ప్రారంభించి తనకు వచ్చి రాని వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడని పక్కా సమాచారంతో రంగంలో దిగిన ఎస్ఓటీ malkajgiri పోలీసులు డిఎంహెచ్ఓ ఇతర జిల్లా వైద్యాధికారులతో కలిసి నకిలీ వైద్యుడు సాయి వర్ధన్ రెడ్డి ఆట కట్టించారు. నకిలీ వైద్యుడు సాయి వర్ధన్ రెడ్డిని అరెస్టు చేసి ఒక కారు ఎనిమిది వేల ఐదు వందల నగదు కారు ఎనిమిది వేల ఐదు నగదు, స్టెటస్కోపు, రోగులకు సంబంధించిన ఫైల్స్ స్వాధీనం చేసుకొని నకిలీ వైద్యుడిని కీసర పోలీస్ స్టేషన్ కు అప్పగించారు. నకిలీ వైద్యుడిని అరెస్టు చేసిన ఎస్ఓటీ malkajgiri పోలీసులు. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని దమ్మాయిగూడ వెళ్లే దారిలో డి ఫార్మసీ చేసిన బండసాయి వర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ఏకంగా ఎంబీఎస్ వైద్యుడి అవతారం ఎత్తి వైరం లతశ్రీ మల్టీ స్పెషాలిటీ పేరుతో ఆసుపత్రిని ప్రారంభించి తనకు వచ్చి రాని వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడని పక్కా సమాచారంతో రంగంలో దిగిన ఎస్ఓటీ malkajgiri పోలీసులు డిఎంహెచ్ఓ ఇతర జిల్లా వైద్యాధికారులతో కలిసి నకిలీ వైద్యుడు సాయి వర్ధన్ రెడ్డి ఆట కట్టించారు. నకిలీ వైద్యుడు సాయి వర్ధన్ రెడ్డిని అరెస్టు చేసి ఒక కారు ఎనిమిది వేల ఐదు వందల నగదు కారు ఎనిమిది వేల ఐదు నగదు, స్టెటస్కోపు, రోగులకు సంబంధించిన ఫైల్స్ స్వాధీనం చేసుకొని నకిలీ వైద్యుడిని కీసర పోలీస్ స్టేషన్ కు అప్పగించారు.